Hi friends, welcome back to our channel. Friends, నేను ఈరోజైతే ఆయిల్ మార్పిద్దామని చెప్పేసి నా దగ్గర ఉన్న టాటా మ్యాజిక్ ఎక్స్ప్రెస్కి షెడ్కి అయితే వచ్చానండి. తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తే మనకైతే బ్రేక్ లైనర్ల కాడ నుంచి ఆయిల్ అయితే కారిపోతుందండి. బ్రేక్ ఆయిల్ మొత్తం ఆ కంప్లీట్ కోసం వస్తే ఈ కంప్లీట్ కనపడ్డది.
ఇక్కడ సిలిండర్కి వచ్చే
పైప్ చూడండి ఎట్లా అయిపోయిందో, మొత్తం ఎలగ కొరికినట్టుగా పగిలిపోయింది. హీట్ వల్ల అది అట్లా పగిలిపోయిందని చెప్పింది మనకైతే మెకానిక్. ఫ్రెండ్స్, నేనైతే షెడ్లోకి ఒక 2 కంప్లీట్ల వల్ల వచ్చానండి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇది మూడో కంప్లీట్ అయింది. దీన్ని కూడా క్లియర్ చేపిద్దాం. ఒకసారి ఈ సిలిండర్ కూడా వేపిస్తే మనకి ఎటువంటి భయం ఉండదు. ఒకవేళ సిలిండర్ పక్కన ఉన్న రబ్బర్స్ హార్డ్ అయిపోయినా ఈ టైప్లోనే పగిలిద్ది మనకి. ఇక్కడ చూడండి, టైర్ కూడా మొత్తం ఆయిల్ అయితే ఏ టైప్లో పోయిందో, కానీ బ్రేక్లు అయితే పర్ఫెక్ట్గా ఆగినాయి.
ఫ్రెండ్స్, హీట్ ప్లగ్లు అయితే రిమూవ్ చేసాం, వాటిని చెక్ చేసాం. వాటి ప్రాబ్లం అయితే ఏం లేదు. ఎందుకంటే మార్నింగ్ టైంలో ఒక్కోసారి సెల్ఫ్ కొంచెం లేట్గా అందుతుంది. ఎంతసేపు 2-3 సార్లు హీట్ చేసి కొడితే అప్పుడు అవుతుంది. అది హీట్లో ఉన్నప్పుడైతే ఎమ్మటే అవుతుంది ఆఫ్ సెల్ఫ్కి. ఒకవేళ అది కంప్లీట్ ఏమో చూపించాం కానీ అవి కంప్లీట్ కాదు, రెండు రిమూవ్ చేశారు. అయినా కానీ కొత్త వేస్తాను, ఎమ్మటే హీట్ కావట్లేదండి, కొంచెం స్లోగా హీట్ అవుతున్నాయి అంట. మనకి ఇక్కడ సైలెన్సర్కి పక్కన ప్యాకింగ్ పోయిందండి, దానివల్ల స్మోక్ మొత్తం లోనికి వచ్చేస్తుంది. చూడండి ఎలా ఉందో, హీట్ కూడా వచ్చేస్తుంది. దాని ప్యాకింగ్ కూడా ఈరోజు చేయించాలి. బీటింగ్ మారటం వల్ల ఏంటని ఇప్పుడు చూసినాం మేము, అది సైలెన్సర్ ప్యాకింగ్ పోయింది, దాన్ని ఒకదాన్ని క్లియర్ చేయాలి. ఈ రోజు అయితే మనకు 3 పనులు. ఇది ఇక్కడికి వచ్చిన తర్వాత మనకి బ్రేక్ ఇష్యూ అయితే అర్థమైంది, అంతకుముందు అసలు తెలియదు నాకు. టైర్ ఇప్పు చూసిన తర్వాత ఇది పోయింది, ఇది కూడా మనం వేసుకోవాలి.
కొత్తది వేయాలి ఫ్రెండ్స్.
టర్బో కూడా రిమూవ్ చేసామండి. ఇదైతే బాగానే ఉంది, పర్లేదు. దీన్ని అయితే ఇప్పుడు మనం ఆయిలింగ్ చేద్దాం. అంటే ఆయిలింగ్ అంటే పెట్రోల్ పెట్టి పైన ఆయిల్ వరకే కడగటం అండి, లోనకి ఫ్రెష్ చేయడం కాదు.
Engine oil, Castrol CRB and filter. ఇది వచ్చేసి బ్రేక్ ఆయిల్, ఇది వచ్చేసి సిలిండర్, నెక్స్ట్ ఇది వచ్చేసి పైపు. ఆ బ్రేక్ బ్యాక్ సైడ్ పోయింది కదా, దానికోసం అయితే ఈ 3 ఐటమ్స్ కొనుక్కొచ్చినాం. సారీ, 5 ఐటమ్స్ కొనుక్కొచ్చినాం. ఇవన్నీ కలిపి 1600 అయినాయి. 1600 తర్వాత ఇది వేరే 1700 అయినాయి. టర్బో క్లీన్ చేసి పీకి ఎక్కేయడం కూడా అయింది. లైట్ పెట్టుకోవాలా? లైట్ లేదు, ఒక్కడే వేసుకుంటే పాపం మా వాడు చీకట్లో కూడా. ఇదంతా క్లీన్ చేద్దాం అనుకున్నాం కానీ ఇప్పుడు కాదు, వాటర్ వాష్ తర్వాత చేయించవచ్చు. ఫ్రెండ్స్, మనకి ఈ ప్యాక్నే పోయింది సైలెన్సర్ కాడ ఇటు సైడ్. దీన్ని ఎలాగో అయితే తీసాం, ఇక్కడ ఉంటుంది. దీన్ని నట్టు రాకపోతే థ్రెడ్లు అయితే కొట్టి కొట్టి తీసాం, చాలా ప్రాసెస్తో తీసినాం. ఇది ఈ నట్టు పాడైపోయినట్టు ఇంకో నట్టు వేసుకోవాలి, చాలా టైం పట్టింది. టర్బో ఆల్రెడీ బిగించేసినాం మనం. నెక్స్ట్ వెనకాల పైప్ లైన్ ఎక్కితే మన వర్క్ అయిపోయినట్టే. వన్ డే మనకి ఇక్కడే అయింది. కొంచెం ఇంకా నాకు కాబట్టి మా వాడు కొంచెం ఫాస్ట్గా చేసిండు, ఇవన్నీ క్లియర్గా ఎక్కిచ్చేసిండు. అసలు యాక్చువల్గా ఇది 2 డేస్ వర్క్ ఉండాలి. సిలిండర్ వర్క్, కొత్త సిలిండరా ఎక్కిచ్చే పైపు కూడా.
కొత్తదే.
బ్రేక్ ఆయిల్ కూడా పోయాలి, మరి అట్లా బ్రేక్ ఆయిల్ పోయింది కాబట్టి. హీట్ ప్లగ్లు కొత్తవి కావు పాతయే, ఈ లైట్కి పోయినాయి అన్నారు. అయినా వీటిని క్లీన్ చేసినాం. క్లీన్ అంటే ఏం లేదులేండి, పెట్రోల్ పెట్టి కడిగినాం శుభ్రంగా. వీటినే మళ్ళీ వేసి చూస్తాం. మార్నింగ్ టైంలో కొంచెం కొంచెం హీటింగ్ ఫాస్ట్ కావట్లేదు, మార్నింగ్ టైంలో లేట్ అవుతుంది. 2-3 సార్లు హీట్ చేసి కొట్టాల్సి వస్తుంది, సెల్ఫ్ తిప్పుతుంది. హీట్లో ఉన్నప్పుడు ఫాస్ట్ అవుతుంది. మరి ఈ కంప్లీట్ ఏ కంప్లీట్ అని చూసి ఈ చూపిద్దామని చెప్పేసి ఈ ఇప్పించా. ఈయే కంప్లీటు.
పెద్ద సైలెన్సర్ కూడా తీసాం. ఇందులో నుంచి ఇక్కడ ఎయిర్ పెడితే బయటకు ఏమన్నా వస్తుంది, ఏమన్నా డస్ట్ ఉంటే తీసాంగా. పనిలో పని మళ్ళీ పొద్దాక ఎప్పలేం అని చెప్పేసాం. దీన్ని అయితే ఆల్రెడీ క్లీన్ చేసేసా. నెక్స్ట్ ఎక్కేయటమే. ఓ వర్షం వచ్చింది ఇక్కడ, ఫుల్ రెయిన్ పడ్డది. ఇదంతా వాటర్ మొత్తం చిమ్మిచి లోనకే కొట్టింది. ఇంజిన్ ఆయిల్ ఒకటి మార్చుకుని మనం నెక్స్ట్ ఈ రెండు ఎక్కించుకుంటే సరిపోద్ది. వర్క్ మట్టుగా కంప్లీట్ అయిపోయినట్టే ఈరోజు.
స్టార్ట్ చేస్తాను ఇప్పుడు. ఇంకా వీలు ఎక్కిలేదు.
హోటల్లో ఉందా చూడు.
నోట చూడు, గేర్ నోటలోనే ఉంది, వీలు తిరిగింది ఇందాక. ఓకేనా, 2 సార్లు హీట్ చేసి కొడదాం. ఫ్రెండ్స్ ఎట్టకెలకైతే బిగించేసినాం, మొత్తం అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు మనం బానెట్లు వేసుకొని స్టార్ట్ చేసుకొని రెడీ చేసుకోవాలి. చూడండి, వీడి తోడు నేను కూడా మంచి అయిపోయినా. పొద్దున్న పట్టుకున్నాడు మావాడు బండి, ఇప్పటి వరకు వదిలిపెట్టలేదు. బ్యాటరీ కలెక్షన్
చూడండి ఎట్ట అయిపోయిందో, ఎంత పని చేసింది ఇది.
ఇది పోయినా కానీ బండి అయితే ఆగిపోలేదు, అందులో ఉన్న ఆయిల్ కూడా ఆగిపోలేదు. ఇంత పగిలిపోయినా కానీ లైట్ కారిపోతుంది, కానీ 3 బ్రేకుల మీద ఆగిపోతుంది. ఎలా కొరికింది ఏంటి దీన్ని?
అరిగిపోయింది, వీటికి అరిగిపోయింది.
హీట్ కరిగిపోయిందా? హీట్ కరిగిపోయింది. ఎలా కొరికినట్టే ఉంది మరి ఆ బొక్క అంతా. ఏం లైనర్లోకి
ఎలక దూరిందేమో. ఈ పైపు కూడా ఎందుకు రాక కొత్తది తెచ్చినా?
ఇంకో ఇది స్లిప్ అయిపోయింది.
ఓకే అయితే ఏం కాదు, 80 రూపాయలు ఫ్రెండ్స్ ఈ పైప్ అయితే. ఇది మట్టుకు 450 రూపాయలు ఉంది.
అటు ట్రైల్కి అయితే వెళ్తున్నాం. ఎన్ని చేసినా కానీ సైలెన్సర్లో చిన్న రాళ్ళు ఉన్నాయండి. సైలెన్సర్ లాస్ట్ టైం దింపెక్కించినప్పుడు ఇసుకలో వర్క్ చేసినాం, దానివల్ల సైలెన్సర్లో కొంచెం రాళ్ళు వెళ్ళి గలగలంటున్నాయి. ఎప్పుడైనా సరే వాటిని కట్ చేసి తీపియాలి.